ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్స్ గత 3 రోజుల నుంచి అనగా ఈరోజు నాలుగో రోజు నిరవాధిక దీక్షలు, సమ్మెలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంటే, మరొక పక్క ఈరోజు శుక్రవారం ఉదయం నుంచి జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల అంగన్వాడీ సెంటర్ల బీగాలను బద్దలు కొడుతున్న అధికారులు. అయితే ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని యాడికి మండల కేంద్రంలో రెండవ అంగన్వాడీ కేంద్రాన్ని అంగన్వాడీ సెంటర్ల మండల అధికారి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులు, పంచాయతీ శాఖ అధికారులు, పోలీసులు, సచివాలయ సెక్రటరీ వీరి ఆధ్వర్యంలో రెండవ అంగన్వాడీ సెంటర్ నారాయణస్వామి నాగలకట్ట వద్ద ఉన్న సెంటర్ బీగాలను రాడ్డుతో బద్దలు కొట్టిన అధికారులు అనంతరం పంచనామా నిర్వహించారు. అంగన్వాడీ సెంటర్లో వంట సరుకులు ఏమేమి ఉన్నాయా అని పరిశీలించి రికార్డులు రాసుకున్న అధికారులు ఇరుగు పొరుగు ఉన్న నల్లని పిలిపించి ఫోటోలు దిగి వెళ్ళిపోయారు. అయితే పిల్లలకు ఎటువంటి తిండి పదార్థాలు పెట్టకపోగా మీడియా ముందు వారికి భోజన ఏర్పాట్లు చేశామంటూ అధికారులు తెలియచేయడం విడ్డూరంగా ఉందంటూ స్థానికులు ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తున్నారు.
మనకు ఫోటోకి రావాలి మేడం.
దాంట్లో ఏమేమి ఉన్నాయో చూసి రాకపోయినా వీళ్ళు ఎదురుగా.
ఎన్ని మేడం? ఒక 10 నిమిషాలు మేడం, ఇక్కడ గ్రూప్లో సెండ్ చేయండి. ఈరోజు అంగన్వాడీ యాడికి మండలంలో రెండో అంగన్వాడీ కేంద్రంలో బీగం బ్రేక్ చేయడం అయింది. ఎంపీడీఓ సారు, తర్వాత సచివాలయ సిబ్బంది అందరం కలిసి బీగం లాక్ ఓపెన్ చేసి ప్రీ స్కూల్ పిల్లలను పిలుచుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకి ఒక ముగ్గురు పిల్లలకు భోజనం చేపించడం అయినది. తర్వాత అక్కడున్న స్టాక్ కూడా మొత్తం అంతా రాసుకున్నాము. వీడియో రూపంలో పంచనామా తీసుకుని రికార్డ్ చేసుకున్నాము. ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందంటే అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు నిరవధికంగా సమ్మెలో ఉన్నారు కాబట్టి ఈ విధంగా చేయాల్సి వచ్చింది. ఈ విషయం తెలియజేస్తాను.
ఇప్పుడు ఎవరెవరితో ఈ వ్యవహారం పూర్తి చేస్తారు? అంటే రోజువారీగా వాళ్ళ బాధ్యతల్ని ఎవరికి అప్పచెప్తారు?
సచివాలయం సిబ్బంది, GMSK, welfare assistant, VRO, panchayat secretary, ASHA వీళ్ళ సహకారంతో, వీళ్ళ సహాయంతో అంగన్వాడీ సెంటర్స్ రన్ చేయడం జరుగుతుంది సార్.
మండలంలో ఎన్ని అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి?
మండలంలో, యాడికి మండలంలో 68 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. అందులో 8 అంగన్వాడీ సెంటర్లు ఎలిమెంటరీ స్కూల్ ప్రీమిసెస్లో ఉన్నాయి, కోలోకేటెడ్. వాటికి హెచ్ఎం సార్ వాళ్ళు, ఎంఈఓ సార్ గారి ఆధ్వర్యంలో హెచ్ఎం సార్ వాళ్ళు భోజనం పెడుతున్నారు ఆ పిల్లలకు. మిగతా 60 సెంటర్లకు సంబంధించి ఈ రకంగా చేయడం జరుగుతుంది.
అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అంతా సమ్మెలో ఉన్నందువల్ల సెంటర్ పిల్లలకి భోజనాలు పెట్టాలని ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ ఎట్లంటే 3 నెలలకు 75 రోజులు భోజనాలు పెట్టాలి పిల్లలకి. అందుకు భోజనాలు వాళ్ళకు లేట్ అవుతుందని ఈ విధంగా sir, MEO sir, MRO sir, SI సార్లు, మళ్ళీ మా సచివాలయ సిబ్బంది అందరినీ కలుపుకొని ఒక సెంటరు బీగాలు పగలగొట్టి ఓపెన్ చేసినాము సార్.
మీకు ఎవరైనా తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు మాకు అంగన్వాడీ సెంటర్ తీయండి అని ఎవరన్నా అడిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఎవరు అడగలేదు సార్. మాకు సుప్రీంకోర్టు ఆర్డర్స్ సార్ అవి. 3 నెలలు ఉంటే 75 రోజులు భోజనాలు పెట్టాలి పిల్లలకి. దానికోసమని పిల్లలకి గ్యాప్ వస్తుందని ఓపెన్ చేయించినారు సార్. మా జేసీ గారి ఆదేశాల మేరకు మేము ఓపెన్.
మేరకు ఫుడ్ గ్యాప్.